పెద్దపల్లి జిల్లా ఓదెల మండలం పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామంలో గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి సీసీ రోడ్డు పనులకి శంకుస్థాపన చేసిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామానికి మొదటిసారి విచ్చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకి సర్పంచ్ పిట్టల సరిత రవికుమార్ గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎమ్మెల్యేకి శాల్వాతో సత్కరించి పుష్పగుచ్చమిచ్చి పూలమాలలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని పిట్టల ఎల్లయ్యపల్లి గ్రామంలో జరగబోయే అభివృద్ధి పనుల కొరకు తమ వంతు సహకారం ఎల్లవేళలా ఉంటుందన్నారు. అలాగే గ్రామానికి గ్రామ పంచాయతీకి రెండు గుంటల భూమి విరాళంగా ఇచ్చిన సర్పంచ్ సరిత రవికుమార్లని అభినందించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ప్రారంభం కానున్న ప్రజాపాలన ప్రజల నుండి ఆరు గ్యారంటీలకి సంబంధించి రైతు భరోసా, మహాలక్ష్మి, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకి సంబంధించిన దరఖాస్తుల్ని అర్హులైన లబ్ధిదారులు దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పిట్టల సరిత రవికుమార్, మాజీ single window chairman Gopu Narayana Reddy, మాజీ vice M P P Ambala Komraiah, single window డైరెక్టర్లు బొంగోని శ్రీనివాస్ గౌడ్, ఆళ్ల సుమన్ రెడ్డి, ఉప సర్పంచ్ సరోజన, వార్డు మెంబర్లు యాదగిరి స్వామి, సరిత, శ్రీలత, మానస, కుమారస్వామి, శంకరయ్య, రంజిత్ కుమార్, గ్రామశాఖ అధ్యక్షులు కందుల అశోక్, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మా తెలంగాణ ఉద్యమ నాయకుడు గ్రామాలలో నేను ఆ రోజు తిరిగినప్పుడు గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ఇంటింటికి విద్యాన అనేటువంటి కార్యక్రమంలో తిరిగినప్పుడు గ్రామాలలో చాలా మంది చెప్పారు. ప్రధానంగా ఏంటంటే ఒకటి రేషన్ కార్డు. ఎందుకంటే గత ప్రభుత్వం పదిహేనుల నుంచి రేషన్ కార్డు ఇవ్వలేదు. దాంతో చాలామంది పదిహేనుల కింద నుండి పెళ్లిళ్ళు చేసుకొని పిల్లలై వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వ పథకం ఏది రావాలన్నా, ఆరోగ్యశ్రీ కూడా వర్తించాలన్నా తప్పకుండా అది రేషన్ కార్డు లింక్ ఉంది కాబట్టి ప్రజలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రేపటి నుండే గ్రామ సభలు ప్రారంభమవుతూ ఉన్నాయి. గ్రామ సభలల్లో మీరు తప్పకుండా ఆరు గ్యారంటీలల్లో ఒకటి రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఒకటి మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్ ప్రయాణం, ఇవి అమలవుతూ ఉన్నాయి. మిగతా ఏవైతే గ్యారంటీలకు సంబంధించి ప్రభుత్వం ఇచ్చేటువంటి గైడ్లైన్స్ ఏవైతే ఉంటాయో అవి తూచ తప్పకుండా పాటించి మీరు ఏది కావాలన్నా ఒకటే దరఖాస్తులా పెట్టుకునేటువంటి వెసులుబాటును ప్రభుత్వం కల్పించింది. మీరు తప్పకుండా దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని రేపు మేమంతా ఇక్కడ నాతో పాటు మరి ఇక్కడ మేమంతా కూడా అవి మీకు సవ్యంగా ఇప్పించేటువంటి ప్రయత్నం చేస్తాం. కానీ దరఖాస్తు లేకుంటే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు దరఖాస్తు పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇవాళ పిట్టలేపల్లిలో కూడా ఆనా నేను వచ్చినప్పుడు కూడా చాలామందిని చూసినాం, ఇండ్లు లేనటువంటి పేదలు ఉన్నారు, రేషన్ కార్డు లేనటువంటి పేదలు ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఏదైతే ఐదు వందల గ్యాస్ సిలిండర్ కూడా ప్రభుత్వం త్వరలో ఇవ్వబోతా ఉంది. ఆరు గ్యారంటీలను కూడా రాబోయే రోజుల్లో ఎంత వీలైతే అంత అమలు చేసుకుంటూ పోతూ ఉంటుంది. ఆరు గ్యారంటీలను వందకు వంద శాతం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అమలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఎందుకంటే ప్రజలకు మనం వాగ్దానం చేసినాం, ఆరు గ్యారంటీలను మరి సోనియా గాంధీ గారు వచ్చి చెప్పడం జరి జరిగింది. ఏ ఒక్క గ్యారంటీని కూడా మనం ఇవ్వకుండా ఉండద్దు. ఎందుకంటే తెలంగాణ ఇస్తామని చెప్పి ఇచ్చిన పార్టీ అనేటువంటి ఆలోచనతోని కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు అన్నారు. కాబట్టి మరి ఆరు గ్యారంటీలు తూచ తప్పకుండా అమలు చేసే బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటుంది. మరి దాంతోపాటు ఏదైతే ఇవాళ కాలువ నీళ్లు కూడా మీకు అందినాయా? పిట్టలేపల్లి కూడా అందినాయి. ఎందుకంటే నీళ్లు కూడా ఇబ్బంది ఏమి ఉండదు. సరే వాడు కూడా వీడు కూడా చెప్తాడు, మీకు ఏం బేఫికరు, మీరు ఏ పంట పెట్టుకున్నా ఆ నీళ్లను అందించే బాధ్యత నాది, అదేం ఇబ్బంది ఏం లేదు. తర్వాత దానికన్నా ముఖ్యంగా మన వడ్ల కటింగ్ పెట్టి ఏడేళ్ళు దోసిరు మీద, ఒక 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 నెల కాదు, రెండు నెలలు కాదు, ఆ వడ్ల కటింగ్ను కూడా జరగకుండా ఆ రైతుల కటింగ్ లేకుండా చూసే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే బాగా రైతులు వేల వేలు లక్షలు లక్షలు లాస్ అయ్యారు. కాబట్టి దాంతో కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అది కూడా జరగకుండా రైతులు అన్న అమ్ముకునేటువంటి పంట ఏదైతే ఉందో దాన్ని లాభసాటిగా ఉండేటువంటి ప్రయత్నాన్ని మేము అందరం కూడా చేస్తాం. అది నా బాధ్యత. కాబట్టి మిగతా విషయాలు కూడా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, మళ్ళీ కలిసినప్పుడు అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను వెళ్ళి వెళ్ళి ఆల్రెడీ ప పదిన్నర పదకొండుకి వచ్చినట్టు నేను.
పదకొండు పన్నెండు గంటలకే మన ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి రివ్యూ మీటింగ్ ఉంది, ఇది కరీంనగర్లో. కాబట్టి మళ్ళీ వచ్చినప్పుడు ఇంకా ఇంత మా అందరం కలిసి పనిచేద్దాం. ఇవాళ ఇంట్లో మనం ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ఎవరం ఎక్కువ కాదు, ఎవరం తక్కువ కాదు. కాబట్టి మా సోదరి మనలకు కూడా చెప్తున్నా, మా అక్కలకు, చెల్లెళ్ళకు, మా అమ్మలకు, మీరైనా నాతో డైరెక్ట్ మాట్లాడచ్చు, ఏ సమస్య ఉన్నా చెప్పచ్చు. మన ఆ సమస్యను అందరం కలిసి పరిష్కరించుకునేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ, మా సోదరుడు రవి చెప్పినట్టు బస్సు డిపోకే ప్రయత్నం చేస్తున్నాం. ఇది పెద్ద పెద్ద డిపో ఉండాలని, అది లేక కూడా మన హుజూరాబాద్, కరీంనగర్, ఆ మంతినో గోదావరికనో మాట్లాడితే వాళ్ళకి ఎప్పుడు యాదికి వస్తే అప్పుడు బంద్ చేస్తారు. అది యాదికి వచ్చినప్పుడు
రెండు డిపోలు కొలనూరు గేట్ దాకా.
బస్సు వస్తుంది, బస్సు ఇప్పిస్తే బస్సు వేయిస్తా, త్వరలోనే త్వరలోనే మాట్లాడి బస్సు వేయించేటువంటి ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, అంగన్వాడీ బిల్డింగ్ కూడా కొత్తగా కట్టిద్దాం. పాలకేంద్రం కూడా తమ్ముడు జాగుందా పాలకేంద్రం? మీ మీ మాజీ వైస్ చైర్మన్ ఇవాళ మీ ఊరికి గ్రామస్తుల దగ్గర రూపాయి అడగకుండా ఆయనే సొంతంగా ఇవాళ మరి రెండు గుంటల భూమి ఇచ్చి గ్రామ పంచాయతీ కట్టించేటువంటి మరి సోదరి సర్పంచ్ సరిత గారిని, అదేవిధంగా పిట్టల రవి గారిని అందరు గట్టిగా సపోర్టుతో అభినందించారు. ఎందుకంటే ఈ రోజులలో తీసుకునేటోళ్ళు దొరుకుతారు కానీ ఇచ్చేటోళ్ళు దొరకరు. ఎక్కడైనా కూడా తీసుకునేటోళ్ళు దొరుకుతారు, ఎంత ఇస్తే అంత తీసుకుంటారు, కానీ ఏమైనా ఇయ్యాలంటే మాత్రం అన్ని లెక్క పెడతాను. కాబట్టి చాలా సంతోషం రవి తమ్ముడు, సరిత, మీ ఇద్దరు కూడా నా తరఫున కూడా నా పక్షాన కూడా మీ ఇద్దరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అదేదో ఇప్పటికే నువ్వు ఎక్కువ ఇచ్చినా అనుకుంటా, అంగన్వాడీ సెంటర్లు పాల కేంద్రం కూడా అయిపోతే అది కూడా గ్రామానికి ఒక మంచి అసెట్ అవుతుంది. కాబట్టి నాకు కూడా సెలవు. Thank you. మాట్లాడినా ఆర్టీఓ గారితో మాట్లాడినా రాబోయే రోజుల్లో పిట్టలెల్లే పల్లె భూములు ఏవేవి ఉన్నాయో మీరందరూ ఎవరెవరైతే ఆ భూములు పట్టగాని ఉన్నాయో మీరు అవన్నీ రాసి సర్వే నంబర్తో సహా ఒక లిస్టు నాకు ఇస్తే అవి మీకు పట్ట చేయించేటువంటి ఏర్పాట్లు చేస్తా. చాలా మందికి డబ్బులు ఇచ్చిన వాటి కోసం వాటి కోసం చాలా మందికి పదివేలు ఇరవై వేలు ఇట్లా వసూలు చేసి ఇచ్చారు, కానీ భూములు పట్టగాలి ఇప్పటి వరకు.
ఎట్లా పెడతాడు? సాధారణ సర్టిఫికేట్ అన్న
అవి అవి చేయించేటటువంటి ఆలోచన చేద్దాం.
పింఛన్ ఎట్లా వస్తుంది? సర్టిఫికేట్ ఉంటే పింఛన్ వస్తుంది, సర్టిఫికేట్ లేని పింఛన్ ఎట్లా వస్తుంది?
మీరు ఒక లిస్టు తయారు చేసి నాకు పైసలు ఇవ్వంటలేరు, మీరు నాకు పైసలు ఇచ్చవద్దు, లిస్టు తయారు చేసి తయారు చేస్తే నేను ప్రయత్నం చేస్తాను.
అది తెచ్చుకోమను. నేను తెచ్చుకున్నాడు. తెచ్చుకుంటే వస్తుంది. పెట్టు రేపు అప్లికేషన్ అప్లికేషన్ పెట్టే.
ఏం చేయరా?